ఈరోజు మాగంటి సునీత గారు మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కేసీఆర్ గారు నిర్ణయించిన అభ్యర్థి, ఇక్కడ బోరబండలో 135, 136, 435, 436 బూతులలో పాదయాత్ర చేస్తున్నారు. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుంది. ముఖ్యంగా మహిళా ఓటర్లు వారిని దీవిస్తున్నారు, ఆల్రెడీ దీవించిండ్రు. కాబట్టి ఇక్కడ ప్రజలు ఒకటే అడుగుతున్నారు, 2.5 సంవత్సరాలలో అసలు రేవంత్ ప్రభుత్వం చేసింది ఏందని అడుగుతున్నారు. మేము కూడా అదే అడుగుతున్నారు రేవంత్ రెడ్డిని, నువ్వు ఈ 2 సంవత్సరాల్లో నువ్వు అసలు తెలంగాణ ప్రజలు కాదు, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలకు, పట్టణ ప్రజలకు నువ్వు చేసింది ఏంది చెప్పు. 2000 పెన్షన్ 4000 చేస్తా అన్నావు. మరి ఎవరికైనా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక్కరికైనా 4000 ఇచ్చినావు చూపెట్టు, ఛాలెంజ్ చేస్తున్నాం మేము. ఇప్పుడు నిలబడే కాంగ్రెస్ అభ్యర్థికి కానీ, ఇక్కడ తిరుగుతున్న పొన్నం ప్రభాకర్ కానీ, మిగతా మంత్రులందరూ కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక్కళ్ళతోని, ఒక్క పెన్షన్దారుతోని మాకు 4000 అని వచ్చినాయని అనిపి దేనికైనా మేము సిద్ధం. మరి రాలేదంటే వాళ్ళు కొట్టే చెప్పు దెబ్బలకు మీరు సిద్ధం కావాలి. మంత్రులందరూ కూడా బాధ్యతలు తీసుకోగానే కాదు వ్యవహారం. మాకు 4000 పెన్షన్ రాలేదని జూబ్లీహిల్స్ ప్రజలు పెన్షన్దారులు చెప్పితే మీరు ఏ శిక్షకు సిద్ధంగా ఉంటారో మాకు చెప్పండి. షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు ఇస్తుండు కేసీఆర్, మీరు తులం బంగారం ఇస్తా అన్నావు. అందరు మహిళలు గోడు గోడు నేడుస్తున్నారు. పెళ్ళిళ్ళు అయినా ఒక్కళ్ళు కూడా షాదీ ముబారక్ లక్ష తులం బంగారం సంగతి దేవుడు 1,00,000 రూపాయలు ఇస్తలేడు సార్ అంటారు. 4000 పెన్షన్ పక్కన పెట్టి 2000 పెన్షన్ 3 నెలలు కొట్టినంటారు. కాంగ్రెస్ పార్టీకి అసలు ఓటు అడిగే నైతిక హక్కే లేదండి. ఏ విషయంలో అడుగుతారో చెప్పండి. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను, కట్టేపోతే కట్టేపోయిన దుర్మార్గుడే, నీకంత కల్పన లేదు, అంత తెలివి లేదు, నీకంత బుర్ర లేదు. కానీ రేవంత్ రెడ్డికి ఉన్న ఇల్లు కూలగొట్టేది ఏంటంటే పేద ప్రజలు హైడ్రా ఎవరి దగ్గరికి పోతుంది? ఏమో మీ తిరుపతి రెడ్డి ఇంటి దగ్గరికి పోదు ఎందుకో? దుర్గం చెరువుల నడి చెరువులో కట్టిండి మీ అన్న తమ్ముడు, ఆయన దగ్గరికి పోదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నీళ్ళలో కనపడుతుంది ఇల్లు. తర్వాత ఆయన కేవీపీ రామచంద్రరావు నీళ్ళలో కనపడుతుంది, పట్నం మహేందర్ రెడ్డిది నీళ్ళలో కనపడుతుంది. ఇవి హైడ్రా వాళ్ళకి ఎవరికి కనపడవు, మీకు కనపడవు. ఏమైనా పేద ప్రజలు 50 గజాలు, 100 గజాలు, 70 గజాలు కట్టుకుని ఇళ్ళను కూలగొడుతున్నాం పర్మిషన్ లేదని. కరెంట్ ఇచ్చింది ప్రభుత్వమే, పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వమే. కాబట్టి హైడ్రా అనేది దేనికి? ఇప్పుడు పేద ప్రజలు అంటే ఒక దయ్యంలాగా, స్వప్నంలాగా హైడ్రా అంటే భయపడి ఉలిక్కిపడి లేచే పరిస్థితి కల్పించింది ఎవరు? అందుకు నీ కోటేయాలన్నా? దేని కోటేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఒక రౌడీని గుండాను తెచ్చి వాళ్ళతో మీరు అక్రమ డీల్ చేసుకొని జాగాలు రాయించుకొని ఇల్లు రాయించుకొని టికెట్ ఇచ్చిందన్న విషయం అందరి సామాజిక మాధ్యమాల్లో అందరూ వస్తుంది. మేము చెప్పుడు కాదు, ప్రజలే చెప్తుర్రు. ఈడ
ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు అంటే
జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు ఒక్కటే అంటున్నారండి, మాగంటి గోపీనాథ్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. చాలా చోట్ల కేసీఆర్ గారి పరిపాలన బాగుందని కేసీఆర్ పేరు వాళ్ళే తీస్తున్నారు. 10 సంవత్సరాలు చల్లగా ఉన్నాం సార్, అనవసరంగా వీని తెచ్చుకొని నెత్తిన పెట్టుకొని నానా ఏటలు పడుతున్నాం. అయినా మేము మా నియోజకవర్గంలో అప్పుడు బీఆర్ఎస్కే ఓటేసినాం, గోపీనాథ్ గారికి ఓటేసినాం. ఖచ్చితంగా మాగంటి సునీత గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. మా ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డ, వాళ్ళ దుఃఖం చూడలేకపోతున్నాం. ఖచ్చితంగా వారికే ఓటేస్తాం, బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తాం. పలు సందర్భాలలో మేము పోయి ఎదురు ఇట్లా ఓటు అడగబోతే వాళ్ళే ప్రజలే ఎదురొచ్చి మాకు చెప్తున్నారు. గెలుపు ఖాయమైపోయింది ఆల్రెడీ. రేవంత్ రెడ్డిని తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు నువ్వే చెప్పాలిగా. మాకు రెఫరెండం అని చెప్తున్నాగా మీ పొన్నం ప్రభాకరు, చెప్పండి మరి మీరందరూ ఓడిపోతే మంత్రులంతా రాజీనామా చేస్తారా, ముఖ్యమంత్రి రాజీనామా చేస్తారా? మా డిమాండ్ అది. సిద్ధంగా అండి దానికి. మరి అసలు ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం ఎక్కడ చేస్తాడో చేయమనండి, ఏ బస్తీలలో చేస్తాడో, ఏం రోడ్ మోడల్ చేస్తారండి? ఇప్పుడు ఈ సందులు ఉన్నాయండి ఇండ్లు, ఈ పైకి పోతే ఇప్పుడు 350 ఇండ్లు కూలగొట్టినట్టు ఇక్కడ. ఇవి కేవలం జూబ్లీ హిల్స్లో కూడగొట్టిన పేద ప్రజల ఇండ్లు 350. ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారో చెప్పమనండి. ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ళ కింద పొన్నం ప్రభాకర్ గారిని అడుగుతున్నా నేను, ఎన్ని ఇళ్ళు ఇచ్చినో మీరు చెప్పండి. పోదాం, నేను వస్తాను రండి, మా బీఆర్ఎస్ నాయకులందరూ వస్తాం. దమ్ముందా? అంత దమ్ముందా మీకు? చూపించే దమ్ముందా? ఎన్ని ఇండ్లు కూలగొట్టిరో చూపెట్టమంటే నేను చూపెడతాను రండి. మరి ఇండ్లు కట్టినరో మీరు చూపెట్టండి, ఎన్ని ఇండ్లు కూలగొట్టినో నేను చెప్తా. ఎన్ని మా నాయకులు ఎవరైనా చూపెట్టగలుగుతారు ఎక్కడెక్కడ కూలగొట్టినారు, ఎంత అన్యాయంగా కూలగొట్టినరు. అరే ఇక్కడ చిన్న పిల్లలు ఇల్లు కూలగొడుతుంటే స్కూల్ పిల్లలు పోయి, ఒక అమ్మాయి పోయి పుస్తకాలు తెచ్చుకుంటా అంటే కూడా వదిలిపెట్టకుండా దుర్మార్గులు కూలగొట్టిర్రు, పుస్తకాలు కూడా తెచ్చుకొని ఇవ్వలేదు. ఏ వర్గం బాగుపడ్డదండి నాకు అర్థం కాక అడుగుతాను. ఏంది హైదరాబాద్లో నీకు ఒక్క సీటే లేదని కక్ష ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ మీద నీకు? కాబట్టి జూబ్లీ హిల్స్ అనేది మొదటి నుంచి కూడా ఇక్కడ బీఆర్ఎస్ అడ్డగా ఉంది. మాగంటి సునీత గారికి బాగా విపరీతమైన ఆదరణ వస్తుంది. మహిళా ఓటర్లు ముఖ్యంగా ఆరతులు ఇచ్చి వాళ్ళకు ఓటేస్తామని చెప్తున్నారు. జూబ్లీ హిల్స్ గెలుపు ఖాయమైపోయింది. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఒకసారి గులాబీ జెండా ఎగరేయబో అది తెలియదండి, చూడాలి మరి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది దాన్ని బట్టి ఉంటుంది. కానీ రెస్పాన్స్ అనేది ప్రజలు మాట్లాడే తీరు, వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడే తీరు చూస్తే మాత్రం మొత్తం కూడా ఇక్కడ గెలుపు ఖాయమైపోయిందండి. కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే గుబులు పట్టుకుంది. నిన్న ఒక ఊరేగింపు తీసినారు నామినీ, ఏందండి హంగామా? బ్రోతల హౌజులు నలిపేటోళ్ళు ఎట్లుంటారండి కాంగ్రెస్ అభ్యర్థి పక్కన? రేవంత్ రెడ్డి నీకు కళ్ళు లేవా? పొన్నం ప్రభాకర్ గారు మీకు కళ్ళు లేవా? టీవీలలో చూస్తలేరా మీరు? ఎవరుండ్రు అభ్యర్థి పక్కన, కాంగ్రెస్ అభ్యర్థి పక్కన? బ్రోతల హౌజులు నలిపేటోళ్ళు, దందాలు చేసేటోళ్ళు, బ్లాక్ మనీ ఉన్నోళ్ళ నీ అభ్యర్థి పక్కన ఉన్నోళ్ళు? వాళ్ళు వచ్చి ఓట్లు అడిగితే జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లు వేస్తారా? అంత అమాయకులు గారు ఇక్కడ చాలా జ్ఞానం ఉంది ఇక్కడ ప్రజలకు. బీదరికం ఉండొచ్చు కానీ జ్ఞానం ఎక్కువ ఉంది. దాన్ని బట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ ఓటమి డిసైడ్ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైపోయింది.